ATV devotional ప్రేక్షకులకి నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఆగస్టు ఇరవై ఆరు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ద్వాదశ రాసుల వారికి వారఫలాలు ఎలా ఉన్నాయో తెలియజేయడానికి మనతో ఉన్నారు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు. వారిని అడిగి వారఫలాలకు సంబంధించి అనేక విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
వృశ్చిక రాశి వారికి సంబంధించి గ్రహస్థితి ఈ వారం ఎలా ఉందంటారు?
రాశి వారికి ఈ వారం గ్రహస్థితి ఎలా ఉందో చూసుకుందాం. చంద్రుడి సంచారం ఏడో ఇంట్లో, ఎనిమిదో ఇంట్లో, తొమ్మిదో ఇంట్లో జరగబోతుంది. సో దీన్ని బట్టి ఏడో ఇల్లు, ఎనిమిదో ఇల్లు, తొమ్మిదో ఇల్లు అంశాలు ముందుకొస్తాయి, వెలుగులోకి వస్తాయి. అంటే ఏడో ఇంట్లో గురువు ఉన్నాడు.
ఈ రాశి వారికి సంబంధించి ఈ వారం అనుకూల అంశాలు ఏమిటి?
ఏడో ఇంట్లో గురువు ఉండడం వలన వీళ్ళకి కొంతమంది ఐడియాస్ ఇస్తారు. నువ్వు ఈ వ్యాపారం పెట్టుకో, నువ్వు ఆ వ్యాపారం పెట్టుకో, నీకు బాగా డబ్బులు వస్తాయి. అతనికి కూడా ఆలోచనలు వస్తాయి, నేను ఏదైనా వ్యాపారం పెట్టాలి అనేది ఒకటి. సెకండ్, సంభాషణ గురువుతో ఎక్కువగా ఉంటుంది వారం. మాటలు అనేవి గురువుతో, ఒక పర్సన్ ఉన్నారు, గురువు అంటే అతను సీనియరే, లేకపోతే అతని ఇంటి దగ్గర ఎవరినైతే నమ్ముతాడో, ఎవరు నమ్ముతాం వాళ్ళే గురువు. మాటలు ఉంటాయి వ్యాపారం గురించి, ప్రపంచం గురించి, మనీ జనరేషన్ గురించి. ఇది I mean to వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాటలు ఇలా ఉంటాయి. తర్వాత ఎనిమిదో ఇంట్లో కుజుడు పడడం వల్ల వీళ్ళకి ఏం జరిగిందంటే డామినేషన్, ఇన్లాస్, బ్రదర్ ఇవన్నీ రంగంలోకి వస్తాయి. ఇన్లాస్తో మాటలు, బ్రదర్స్తో మాటలు, ప్లస్ వీళ్ళు డామినేట్ చేయడం, వీళ్ళు ఎనర్జీ ఫుల్ఫిల్ ఫుల్ ఎనర్జీతో ఇన్లాస్తో మాట్లాడడం, ఇలా బ్రదర్తో మాట్లాడడం, యాక్టివ్గా ఇన్వాల్వ్ అవ్వడం, ఇది ఇన్వాల్వ్ అయి ఉంటుంది. తర్వాత తొమ్మిదో ఇంట్లో బుధుడు ఉన్నాడు కాబట్టి ప్రారబ్ధం అనేది ఒకటి వీళ్ళకి కలిసి వస్తుంది. I mean to say Vishnumurthy ప్రారబ్ధ కారకుడు, విష్ణుమూర్తి చెందిన గ్రహము బుధగ్రహము, బుధగ్రహము వక్రించి తొమ్మిదో ఇంట్లో ఉండడం వలన వీళ్ళకి అర్థమవుతుంది, ఓహో నాతో ఇలా ఉందా, ఇది ఓహో ఇది చేస్తే ఇది జరుగుతుంది, లెక్కలేస్తారనమాట. కర్మఫలాల గురించి ఆలోచిస్తారు.
జీవితం గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు దాకా మనం తీసుకున్న నిర్ణయాలు బట్టి మనం ఇక్కడ ఉన్నాము, ఇప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుంటే ఫ్యూచర్ ఇలా ఉంటుంది. సో ఈ ఆలోచనలు ఉంటాయి. సో వీళ్ళకి బుధుడు తొమ్మిదో ఇంట్లో ఉండడం వల్ల దానికి పరిహారం ఒకటి చేసుకోవాలి. అది కూడా వక్రించి ఉన్నాడు కాబట్టి బుధుడు అంటే ఆరాధ్య దైవం విష్ణు. విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటే లైఫ్లో క్లారిటీ వస్తుంది, లైఫ్ అర్థమవుతుంది, హ్యాపీగా ఉండగలుగుతారు. విష్ణు సహస్రనామం కూడా చదవాలి. బుధవారం రోజు మనం తప్పకుండా I mean to say A T T D టెంపులో, తిరుమల తిరుపతి దేవాలయం బంజారా హిల్స్లో ఉంది, హిమాయత్ నగర్లో ఉంటే, లేకపోతే మీరు ఏదో ఊర్లో ఉంటే అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడుంది అక్కడ మీరు వెళ్ళి ఒకసారి మామూలుగా రెండు చేతులు జోడించి వస్తే బాగుంటుంది. తొమ్మిదో ఇల్లు ఇన్వాల్వ్ అయింది, ఎందుకంటే దీని కంటిన్యూషన్ తొమ్మిదో ఇల్లు తర్వాత పదో ఇల్లు రావడం వల్ల, అంటే భక్తి ఈ స్టెప్ వేస్తే నెక్స్ట్ డబ్బు అనేది రా వస్తుంది, పేరు అనేది వస్తుంది. కాబట్టి ఫస్ట్ మీరు గుడికి వెళ్ళాలండి. గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి చేతులు జోడించి రండి. ప్రతిదానికి ఒక ఆర్డర్ ఉంటుంది, ఆర్డర్ లేకుండా సడన్గా ఏది జరగదు. సో ఈ ఆర్డర్ ఫాలో అవ్వండి, గురువులకి రెస్పెక్ట్ ఇవ్వండి, అన్నా తమ్ముళ్ళతో జాగ్రత్తగా మాట్లాడండి. తర్వాత వారం చివరిగా వారం చివరిలో సాటర్డే రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి వస్తే మీకు అద్భుతంగా ఈ వారం అనేది చాలా బాగా ఫినిష్ అవుతుంది. నెక్స్ట్ వారంలో మీకు బాగా డబ్బులు వస్తాయి. మీన్ టు సే ఈ వారం అనేది ప్రాసెస్, నెక్స్ట్ వీక్ మీకు రిజల్ట్ కనిపిస్తుంది. ఎస్పెషల్లీ వ్యాపారం చేసే వాళ్ళకి జీవితాలు ఎవరిదైతే డైనమిక్గా ఉంటాయో, ప్రతిరోజు ఒక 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 రోజులాగా ప్రతిరోజు ఆ రోజులాగా ఉండదు. ఇప్పుడు జాబ్ చేసేవాడు ప్రతిరోజు అలానే ఉంటుంది, కానీ వ్యాపారం కానీ సినిమా కానీ మీడియా కానీ ఈ రోజు ఎలా ఉంటుందో రేపు అలా ఉండదు. సో ఈ వారం మీరు ఆర్డర్ ఫాలో అవుతే నెక్స్ట్ వీక్ మీకు బాగుంటుంది.
ఈ రాశి వాళ్ళు ఈ వారం పాటించాల్సిన పరిహారాలేమిటో చెప్పండి.
సో వీళ్ళకి మనం పరిహారం చెప్పుకుంటే, మనం చెప్పినట్టే బుధుడికి, మన నవగ్రహ గుడిలో కూడా బుధుడికి మీరు జస్ట్ వెళ్ళి రెండు చేతులు జోడించి ఆరాధన చేస్తే ఒకటి, తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే కూడా చాలా బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది, అంతా బాగానే ఉంది, ఏ గొడవ లేదు, కూల్గా హ్యాపీగా ఉండండి. ఇంకోటి, డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త, ఏమవ్వదు, జస్ట్ మ్యాండేటరీగా చెప్పాలి కాబట్టి చెప్తున్నా అంతే. That's it.
వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ వారం వార ఫలాలు ఎలా ఉన్నాయో చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.